అందరికీ నమస్కారం. Welcome to 77 media. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి గురించి వ్యతిరేకంగా వార్తలు రాయిందే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి నిద్ర పట్టదు. ఆయన అన్నం కూడా తినడు. ఆయనకు జగన్మోహన్ రెడ్డి అంటే అంత కక్ష. 2019 నుంచి 24 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక్కరోజు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఒక్క వార్త కూడా ఏబిఎన్లో కానీ ఆంధ్రజ్యోతి పత్రికలో కానీ రాలేదంటే జగన్మోహన్ రెడ్డిపై రాధాకృష్ణకు ఎంత కక్ష ఉందో మనకు అర్థమవుతుంది. నిజంగా రాధాకృష్ణ అనే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి అన్న, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం అన్నా ఎందుకు అంత కోపమో తెలియదు. వారి గురించి ఎప్పుడూ వ్యతిరేకంగా వార్తలు రాయడం, విష ప్రచారం చేయడమే లక్ష్యంగా మీడియా నడుపుతున్నాడు. అయితే ఇక్కడ మనమైతే ఆయనకు ఒక్క సూచన ఇవ్వచ్చు. ఆంధ్రజ్యోతి పత్రిక, ఏబిఎన్ టీవీ ఈ రెండిటికి ట్యాగ్ లైను ఆయన పెట్టుకోవచ్చు. ఏది? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక మీడియా అనే ఒక ట్యాగ్ లైన్ అయితే ఆయన పెట్టుకోవచ్చు. అంత కక్షి జగన్మోహన్ రెడ్డి అంటే రాధాకృష్ణకు. మరి ఆయన ప్రతి వారం కొత్త పలుకు పేరుతో ఒక కథనం రాస్తూ ఉంటాడు. అయితే ఈ వారం కూడా కొన్ని చిలక పలుకులు రాశాడు. అవేంటో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ వారం కొత్త పలుకులో జగన్మోహన్ రెడ్డిపై ఆయనకు ఎంత కక్ష ఉందో, ఎంత కోపం ఉందో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వారం ఆయన కథనం రాయడం జరిగింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం గురించి ఎక్కువగా రాశాడు. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం మద్యం కుంభకోణంకు పాల్పడింది. ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల వరకు కమిషన్లు రాబట్టి ఆ డబ్బునంతా జగన్మోహన్ రెడ్డికి అందించేవారు. అందుకే మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. లిక్కర్ స్కామ్పై ఈరోజు రాధాకృష్ణ కూడా ప్రస్తావించడం జరిగింది. ఆయన ఏమి ఇప్పుడు కొత్తగా దానిపైన వార్తలు రాయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్పై సిట్ అధికారులతో విచారణ జరుపుతుంది. ఆ కేసుపై పలు రకాల వార్తలు రాస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎలాగైనా జైలుకు పంపించాలని. అయితే వీటితో పాటు ఆయన ఇంకా కొన్ని వ్యాఖ్యలు ప్రస్తావించారు, అవి కూడా తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి మినహా ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి మద్యంలో కానీ ఇసుకలో కానీ డబ్బులు రాబట్టలేదనే విధంగా ఈయన రాయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని చాలా చోట్ల బెల్ట్ షాపులు లక్షలాది రూపాయలకు పాడుకుంటూ ఇష్టారాజ్యంగా గ్రామాలలో మద్యం అమ్ముతున్నారు. ఆ విషయము అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇసుక దందా జరుగుతుందని చాలాసార్లు ఆంధ్రజ్యోతి పత్రిక కూడా వార్తలు రాయడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారున్నా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నా, ఎప్పుడైనా సరే మద్యం ఇసుకలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులు లెక్కలు దండుకోవడం అనేది శరామామూలుగా మారింది. అలాగే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి నాసిరకం మద్యం కూడా ఒక కారణము అని రాధాకృష్ణ చెప్తున్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి మద్యం అమ్ముతుంది? గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ మద్యం అయితే అమ్మేదో ఇప్పుడు కూడా అదే అమ్ముతుంది. కాకపోతే తాజాగా ఎంసీ మ్యాక్డోల్ అనే కంపెనీ మందు ఇప్పుడు అమ్ముతున్నారు. ఇక 99 రూపాయల మద్యం ఒకటి అమ్ముతున్నారు. ఇది తాగడం వల్ల చాలామంది అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పింది ఏంటి? మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 100 రూపాయలకే క్వార్టర్ మద్యం అందిస్తామని చెప్పింది. కానీ ఒక్క బ్రాండ్ మాత్రమే 100 రూపాయలకి పెట్టింది. అది కూడా నాణ్యత లేని మద్యం. అది తాగడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, పలు వ్యాధులు బారిన పడుతున్నారు. ఈ విషయాన్ని రాధాకృష్ణ ఎప్పుడూ రాయడు. అలాగే బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు డబ్బునే నంజుకొని తినే వ్యక్తిత్వం గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే విధంగా కూడా రాయడం జరిగింది. అలాంటి వారిని దేవుడు ఉపేక్షించడు. కాబట్టి అందుకే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైందని ఆయన కథనంలో రాయడం జరిగింది. మరి 2019కి ముందు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అవినీతి చేశారని, ఏ విధంగా డబ్బులు తిన్నారని 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని 23 సీట్లకే పరిమితం చేశారు ప్రజలు అనే దానిపైన కూడా రాధాకృష్ణ గారు రాస్తే బాగుంటుంది. ఇకపోతే నాసిరకం మద్యం తాగి చాలామంది ఒళ్ళు గుల్ల చేసుకున్నారు అని రాధాకృష్ణ గారు అంటున్నారు. నాసిరకం మద్యం తాగినా మంచి మద్యం తాగినా ఏదైనా ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న లేదా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మద్యం మాత్రం ఇదే అమ్ముతున్నారు, కొన్ని బ్రాండ్లు మాత్రమే మారాయి, అంతకుమించి ఇంకేం లేదు అనేది కూడా రాధాకృష్ణకు తెలుసు. ఇక్కడ మనము మద్యం సేవించడం మంచిది కాదు అని రాయాల్సిన రాధాకృష్ణ గారు ఇక్కడ మద్యం సేవించడం వల్ల కిడ్నీలు పాడైపోయాయి, అది కూడా వైసీపీ ప్రభుత్వంలో, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం అమ్ముతున్నారు, ఇదంతా బాగుంది, దీనివల్ల ఎలాంటి హానికరం ఉండదు, ఈ మద్యాన్ని మాత్రం బాగా తాగండి అనే విధంగా రాధాకృష్ణ గారు చెప్తున్నారు. అసలు మద్యం తాగకూడదు అని చెప్పాల్సిన ఒక మీడియా ఆ యజమాని మద్యం సేవించండి అనే రీతిలో వార్తలు రాయడం అనేది అది ఆయనకే తెలియాలి. చాలా సీనియర్ జర్నలిస్ట్ కదా. మెయిన్గా ఇక్కడే ప్రతి ఒక్కరూ వినండి, 2004తో పోలిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర కావాల్సినంత సంపద ఉంది. అలాగే తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జయలలిత గారు వేలాది కోట్లు సంపాదించారు. ఆమె చనిపోయినప్పుడు ఏమి తీసుకువెళ్ళారు అని ఆయన కొత్త పలుకులో రాయడం జరిగింది. ఇక్కడ ఈ విషయానికి ఆయన కూడా సమాధానం చెప్పాలి. మీరు ఒక పత్రికలో జర్నలిస్టుగా పనిచేస్తూ ఉన్నారు, సైకిల్ మీద వెళ్తూ పేపర్ వేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు రెండు మీడియా సంస్థలకు యజమాని అయ్యారు. ఎలా సంపాదించారు? ఇదో నేను జర్నలిస్టుగా ఇన్ని సంవత్సరాల వరకు పనిచేసినాను, ఇంత డబ్బులు నేను సంపాదించాను, ఇన్ని కోట్ల రూపాయలతో ఆంధ్రజ్యోతి సంస్థను నేను కొనడం జరిగింది, ఈ డబ్బులు నాకు ఇలా వచ్చాయి, ఈ విధంగా సంపాదించాను. ఆంధ్రజ్యోతి పత్రిక ప్రారంభించిన తర్వాత ఎక్కువగా నేను డబ్బులు సంపాదించడంతో నేను ఏబిఎన్ ఛానల్ను కూడా ప్రారంభించాను. ఈ మీడియాను నేను కొనుగోలు చేయడానికి, ఏర్పాటు చేయడానికి ఇన్ని కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టాను. నాకు ఫలానా వారు డబ్బులు ఇచ్చారు, లేదా నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడే ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించాను. అప్పట్లో నీతో పాటు చాలామంది జర్నలిస్టులు ఉన్నారు, నీకంటే సీనియర్లు ఉన్నారు, రాధాకృష్ణ గారి కంటే ఇంకా సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. మరి వాళ్ళెవరు పత్రికలు ఏర్పాటు చేసుకోలేదు, టీవీలు పెట్టలేదు, మీరు ఎలా పెట్టారు? మీరు కూడా అందరితో పాటు ఒక జర్నలిస్ట్గా పనిచేశారు కదా. ఇటీవల కాలంలో సాక్షి పత్రిక కూడా మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. ఒక జర్నలిస్టుగా మీరున్నారు, ఇప్పుడు ఎలా మీరు ఆంధ్రజ్యోతి పత్రిక నడుపుతున్నారు, ఒక టీవీ ఛానల్ ఎలా నడుపుతున్నారు, పూర్తి వివరాలు తెలపండి, ఇన్ని కోట్లు ఎలా సంపాదిస్తున్నారు, అలాగే పవర్ ప్రాజెక్టులు కొంటున్నారు, ఇప్పుడు మీరుంటున్న ఇంటి ఖరీదెంత, గతంలో మీరు ఉన్న ఇండ్లు ఖరీదెంత, గతంలో మీకున్న ఆస్తులు ఎన్ని, ఎన్ని వందల కోట్లు, ఎన్ని లక్షలు, ఇప్పుడు మీకున్న ఆస్తులు ఎంత? జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ప్రశ్నించడం తప్పులేదు. 2004తో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం సంపన్నుడయ్యాడని మీరు చెప్పారు. అలాగే మీరు కూడా అప్పుడు ఎంత సంపాదించేవారు, అప్పుడు మీకు ఎంత ఆస్తి ఉండేది, అప్పుడు మీకు ఎంత డబ్బులు ఉండేవి, ఇప్పుడు ఎంత ఉన్నవి, ఒక పేపరు ప్రింట్ చేయడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రజ్యోతి పత్రికకు ఎంత సర్క్యులేషన్ ఉంది, మరి ఇప్పుడు ఒక్కో పేపర్కు ఇంత ఖర్చు అవుతుంది, నెలకు నాకు ఇన్ని పేపర్లు ఖర్చు అవుతున్నాయి, నాకు ఇంత డబ్బులు ఆదాయంగా వస్తుంది అని ప్రకటించడం కూడా మంచిదే కదా. మీ బండారం కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. రాధాకృష్ణ గారు ఈ విషయాన్ని తెలుసుకోవాలా. మీరు ఇతరుల గురించి ఎప్పుడూ నెగిటివ్గా రావడం కాదు, విష ప్రచారం చేయడం కాదు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేయడం అనేది మీకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. అలా అని నేను న్యూట్రల్ జర్నలిస్ట్నని తిరుమల వెంకటేశ్వర స్వామి కొండకు వెళ్ళి మీరు ప్రమాణం చేయగలరా? మీరు నిజమైన జర్నలిస్ట్ అయితే ప్రజల గురించి ఏమైనా వార్తలు రాస్తున్నారా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గురించి వ్యతిరేక వార్తలు రాయడం, విష ప్రచారం చేయడం తప్ప మీరు చేస్తున్నది ఏంది? మీరే చాలాసార్లు మీ కథనాలలో రాశారు, ఎవరైతే అహంకారిగా వ్యవహరిస్తారో అలాంటి వారికి ఎప్పుడైనా ఇబ్బందులు తప్పవు, ఎప్పుడు ఒకే రోజులు ఉండవని మీరే చాలాసార్లు రాజకీయ నాయకుల గురించి మీ కథనాలలో రాయడం జరిగింది. అదే మీరు కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏదో ఒక రోజు ఇబ్బందులు పడే రోజులు తప్పకుండా వస్తాయి. పైన దేవుడు ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైతే దేవుడు ఉపేక్షించలేదో మీరు కూడా మీడియా ముసుగులో ప్రజలను మోసం చేస్తున్నారు. ఒక విలేకరుగా ఉన్న మీరు ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించారు. మిమ్మల్ని కూడా దేవుడు ఉపేక్షించడు, ఏదో ఒకరోజు బుద్ధి చెప్తాడు. మీరు ఒక్కటైతే గ్యారంటీగా చేయండి. ఏంటి? ఆంధ్రజ్యోతి పత్రిక, ఏబిఎన్ టీవీ, ఈ రెండిటి కింద జగన్కు వ్యతిరేక మీడియా అనే ట్యాగ్ లైన్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. ఇతరుల గురించి వ్యతిరేకంగా మాట్లాడి వారి గురించి ఏదేదో రాయడం కాదు, మీ గురించి కూడా బయట పెడితే బాగుంటుంది, ప్రజలు కూడా నమ్ముతారు.